Welcome to Score More Foundation. ఆలోచన అంతర్జాతీయం, భావన భారతీయం. మా స్కోర్ మోర్ ఫౌండేషన్ గత 20 సంవత్సరాలుగా విద్య, వైద్యం, మహిళా సాధికారత, భారతీయ కళల అభివృద్ధికి విశేష కృషి చేస్తూ ఎందరో జీవితాల్లో వెలుగులు నింపి వారికి బాసటగా నిలిచింది స్కోర్ మోర్ ఫౌండేషన్. అందుకే స్కోర్ మోర్ ఫౌండేషన్ అంటే వారికి ఓ నమ్మకం, భరోసా. మా స్కోర్ మోర్ ఫౌండేషన్ చేస్తున్న విశేష కృషికి గాను పలు జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలను అందుకుందని మీకు సవినయంగా తెలియజేయటం మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. రీసెంట్గా మా స్కోర్మోర్ ఫౌండేషన్కు 9001:2015 ISO గుర్తింపు లభించింది. ఒక ఎన్జిఓగా మేము చేసిన సేవకు లభించిన ఈ గుర్తింపు మా బాధ్యతను మరింత పెంచింది. రండి, స్కోర్మోర్ ఫౌండేషన్తో చేతులు కలపండి, చేయూతనివ్వండి. స్కోర్మోర్ ఫౌండేషన్, ఆలోచన అంతర్జాతీయం, భావన భారతీయం.